ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం బోరాడ గ్రామ సెంటర్లో గంజాయి మత్తులో ముగ్గురు యువకులు వీరంగం సృష్టించారు. ఒంటరిగా ఉన్న ఒక మహిళ ఇంట్లోకి ప్రవేశించారు. మహిళ కేకలు వేయడంతో అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. పట్టుకున్న యువకులను మీరు ఎవరు అని ప్రశ్నించిన గ్రామస్తులపై రాళ్లు రువ్వడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. పట్టుకున్న యువకుడి వద్ద గంజాయి ప్యాకెట్లను గుర్తించిన గ్రామస్తులు ఆ యువకుడిని పోలీసులకు అప్పజెప్పారు. ఇక రాష్ట్రంలో గంజాయి మత్తులో యువత బలైపోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికైనా రాష్ట్రంలో గంజాయి నిల్వలు సరఫరా అరికట్టి కఠినమైన చర్యలు తీసుకొని పోలీసులు శాంతి భద్రతలను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏం నవ్వు నవ్వుతున్నావురా నువ్వు? ఏం నవ్వు నవ్వుతున్నావురా?
పట్టు బగలు దిగిపోతానంటే వాళ్ళకి ఒళ్ళు అడగంటే మరి మనం ఇచ్చిన బలం ఏదైనా పాలు తీసిస్తే మరి వీళ్ళకి పాలు తీసి.
ఒకడు కాదు, నలుగురు. వాడు.